నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఉత్తరకంచి గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 పాదాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం కార్యక్రమంలో భాగంగా గరగల నాట్యం, కోలాటం, భజన కార్యక్రమాలు నిర్వహించామని, అంతేకాకుండా మంగళహారతి సేవా కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగిందని ఎన్ఎస్టీవీకి తెలియపరిచిన కమిటీ సభ్యులు.
NSTV కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఉత్తరకంచి గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 పాదాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా ఈ రోజుని గంధామాస సందర్భంగా ఎటువంటి అమానసీయ ప్రోగ్రాలు పెట్టకుండా అమ్మవారి జాతర అంగరంగ వైభవంగా గరగల నాట్యంతో స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఎటువంటి ఆదాయం కూడా గుడికి లేదని చెప్పేసి అయితే ఇక్కడ కమిటీ వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఒక అమ్మవారి ప్రతిష్టత ఏంటి, ఇక్కడ అమ్మవారు ఏ విధంగా వెలసారు ఏంటనేది పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం మీద మనం ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. పూర్తి వివరాలు ఇక్కడ ఉన్న వాళ్ళతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ అలాగే ఇక్కడ పాదలంతల అమ్మవారు అయితే ఇక్కడ ఎప్పటి నుంచి వెలిసారు, ఇక్కడ గ్రామ దేవత నూకలమ్మ అమ్మవారు ఉన్నారు. అలాగే ఈ అమ్మవారు ప్రత్యేకత ఏంటి, అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఎటువంటి కార్యక్రమాలు జరిపిస్తున్నారు ఏంటి, ప్రతి ఒక్కటి కూడా మీరు మా మీడియా ముఖంగా తెలియజేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భారతీయ సనాతన ధర్మం ఇంకా బ్రతికుంది అంటే కారణం ఇటువంటి ఆలయాల నిర్మాణాలు జరగడం, సాంప్రదాయాలను పోషించడానికి కొంతమంది దాతలు దాతృత్వాన్ని ప్రదర్శించి వారి యొక్క సొంత భూములను విరాళంగా ఇచ్చి గుడులను అవి నిర్మాణం చేసి ఈ సాంప్రదాయాలు అనేటువంటివి కనుమరుగు అయిపోకుండా మరి ఈ దాతలు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి సంవత్సరం కూడా అవాంఛనీయటువంటి కార్యక్రమాలు లేకుండా భక్తి శ్రద్ధలతో జరిగేటువంటి ఇటువంటి గరగ నృత్యాలు, కోలాటాలతోటి ఈ కార్యక్రమాలని చేస్తూ ఉన్నాం. మరి అయితే అమ్మవారి విషయానికి వస్తే అసలు గ్రామ దేవత అంటేనే పేరులోనే ఉంటుంది ఆ అర్థం. గ్రామాన్ని రక్షించే దేవతను గ్రామ దేవత అంటాం. గ్రామంలో ఉండేటువంటి అనర్థాలు ఏమీ జరగకుండా ఉండడం కోసం మనం పాత సాంప్రదాయం, సనాతన సాంప్రదాయం ఏనాటి నుంచో వస్తుంది. మనం చూస్తున్నాం ప్రస్తుతం కాశ్మీర్లో వచ్చేటువంటి అల్లకల్లోలమైనటువంటి రాక్షసత్వమైనటువంటి ఆ హత్యలు చూసాం మనం. కానీ ప్రపంచంలో ఏ దేశమైనా కానీ పక్కన భారతదేశం తప్ప అన్ని దేశాలు కూడా పక్కన ఉన్నటువంటి దేశాల మీద దండయాత్రలు చేస్తున్నాయి. దాని అర్థం ఏంటంటే హింసని ప్రోత్సహించలేనటువంటి ధర్మం ఏదైనా ఉంది అంటే అది కేవలం భారతీయ సనాతన ధర్మం మాత్రమే. ఈ ధర్మాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం మనకు చాలా ఉంది. ఈ గ్రామ పెద్దలు, గ్రామంలో ఉండేటువంటి ప్రజలు అందరూ కూడా అన్ని సొంత పనులను మానుకొని ఇక్కడ ఎంతసేపు ఉదయం నుంచి కూడా అంగరంగ వైభవంగా అమ్మవారి జాతర కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు.
మరి వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ పాదాలమ్మ తల్లి చల్లగా చూస్తోంది అనడానికి నిదర్శనం వీరి జీవన విధానాలే మనకు నిదర్శనం. అందుచేత ఇటువంటి జాతరలు అన్నీ కూడా సాంప్రదాయాల్ని తప్పించి అవాంఛనీయమైనటువంటి అశ్లీలమైనటువంటి కార్యక్రమాలతో జాతరలను నిర్వహించకుండా పెద్దలందరూ కూడా మరి అన్ని చోట్ల ఇలాగే సాంప్రదాయబద్ధమైనటువంటి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటూ, మరి ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి దాతలు కానివ్వండి, ఇవాళ ఈ కార్యక్రమం జరగడానికి చందాలు ఇచ్చి ప్రోత్సహించి శ్రమ చేసి పందిళ్ళు వేసి ఆ తోరణాలు కట్టి ఇంత బాగా చేసేటువంటి కార్యకర్తలు అందరినీ కూడా పేరు పేరున మరి వాళ్ళకి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ వాళ్ళందరి కుటుంబాలని కూడా ఆ పాదాలమ్మ తల్లి అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి సర్వదా కాపాడి రక్షించుగాక. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలాగే సార్, అదే కాకుండా మనకి సుమారు ఎప్పుడు ఈ అమ్మవారు ఎప్పుడు వెళ్తారు ఏంటి దానికి సంబంధించి ఎవరైనా చెప్పగలరా సార్?
మన పెద్దగారు చెప్తారండి. చెప్తారండి, పెద్దగారు చెప్తారు. వారి అమ్మగారు కూడా, వారి అమ్మాయి గారు ఇక్కడ ఉన్నారు.
అలాగే ఇక్కడ చూసుకోవచ్చండి మనం మెయిన్ ఇక్కడ అమ్మవారు ఎప్పుడు వెళ్తారు, ఎప్పుడు నుంచి పూజా కార్యక్రమాలు అందుకుంటున్నారు, ఎటువంటి కార్యక్రమాలు ఇక్కడైతే నిర్వహించడం జరుగుతుంది, పూర్తి వివరాలు అయితే మాకు తెలియజేయాలి సార్ మీరు.
ఈ పెద్దలు చెప్పుకునే దాన్ని బట్టి అసలు గ్రామం ఏర్పడిన తొలి రోజుల్లోనే ఇక్కడ ఈ అమ్మవారు వెలిసినట్టుగా చెప్తూ ఉంటారు. సాధారణంగా మనం గ్రామ దేవతల గుళ్ళు అనేటువంటి గ్రామ పొలిమేరల్లో ఉంటాయి ఎక్కడైనా చూడండి. అంటే అప్పుడు పొలిమేరలో ఉన్న గుడే దీని చుట్టూరు గ్రామం అయిపోయిన మళ్ళీ అమ్మవారి మధ్యలోకి వచ్చేయటం జరిగింది ఇప్పుడు. కానీ ఈ అమ్మవారికి ఆలయంలో పూజలు ప్రత్యేకంగా ఉంటాయి. విజయదశమి రోజుని అంతా కూడా ఇక్కడ చాలా ఉత్సాహంగా బతుకమ్మ పండగ చేసుకుని చాలా ఆనందంగా చేస్తారు, భక్తి శ్రద్ధలతో చేస్తారు. తర్వాత గంధమావాస్యకి ఈ కార్యక్రమం, జాతర కార్యక్రమం గరగలతోటి, కోలాటాలతోటి, ఇటువంటి సాంప్రదాయమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలతోటి ఇక్కడ కార్యక్రమం జరుగుతూ ఉంటది. కాకపోతే పెద్దలు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఒకప్పుడు చెట్టు ఉండేది, ఆ చెట్టు దగ్గరికి వీళ్ళందరూ నైవేద్యాలు పెట్టుకునేవారు. ఆ చెట్టు దానికి చాలా మహిమ ఉండేది ఏంటంటే వాళ్ళు చాలా బాగా నమ్మేవారు. నమ్మితే తొంటరత్నం ఎవరో కొంచెం దానికి ఫైర్ చేయటం, ఆ చెట్టు కొంచెం తేడా అవ్వడం, దాని కొమ్మనే ఇక్కడి నుంచి ధర్మవారు వాళ్ళు ఒకరు పట్టుకెళ్ళిపోయారంట. నరుక్కొని ఫైర్ వుడ్ కింద వాడుకుందామని పట్టుకెళ్తే ఆ ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళ మీద ఈ పాదాలమ్మ తల్లి వాలి, నువ్వు ఇలా చేస్తే చాలా ప్రమాదం, నీ కుటుంబానికి నష్టం జరుగుతుంది అంటే వాళ్ళు కొంచెం ఇనీషియల్ స్టెప్ తీసుకుని ఇక్కడ అందరినీ పోగేసి అందరి సహకారంతో ఈ గుడిని చాలా క్రితం కట్టడం జరిగింది. ఇది విధంగా చెప్పాలంటే ఖచ్చితమైన సంవత్సరం చెప్పడానికి ఎవరికి కూడా ఐడియా లేదు, ఎందుకంటే తరతరాలు గడిచిపోతున్నాయి. ఈ గుడి అంత ప్రాచీనమైనటువంటి గుడి, ఏ రకమైనటువంటి పోషణకి లేక అందరూ తలకొక 100 అలా చందాలు వేసుకుని ఘనంగా మాత్రమే కార్యక్రమాలు జరిపించుకుంటున్నారు.
అలాగే చూసారు కదండి, అంటే పురాతన కాలం నుంచి, అంటే ఈ ఉత్తరకంచి గ్రామం ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ యొక్క అమ్మవారు అయితే వెలసి ఉన్నారు అంతకు ముందు నుంచి కూడా అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మన ఊళ్ళో ఉన్నటువంటి మన పూజారి గారే కావచ్చు, లేకపోతే ఊళ్ళో ఉన్న పెద్దలే కావచ్చు, వాళ్ళు వీళ్ళు మొత్తం అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే దశమిలో ఏదైతే మనకి విజయదశమి ఉన్నదో ఆ విజయదశమిలో బతుకమ్మ పండుగ, అలాగే మనకి గంధామాస వచ్చేసరికల్లా మనకి అమ్మవారి జాతర అంగరంగ వైభవంగా కూడా ఎటువంటి అవాంఛనీయాలు కలగకుండా కోలాటం కావచ్చు, అటు గరగల నాట్యం కావచ్చు, ప్రతి ఒక్క కార్యక్రమం కూడా జరిపించి ఈ యొక్క అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నామని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు తెలియజేయడం జరిగింది. అలాగే ఇటువంటి మరిన్ని వార్తల కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. ఇట్లు కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మీ పడాల శివ.